వాళ్ళ మదర్ సుమిటాక్స్, చిట్ చిట్టి పికిల్స్, తను అలేఖ్య, తిను రమ్య ముగ్గురిది కలిపి నలుగురిది కలిపి చూపించేశారన్నమాట. తనది వచ్చేసి ఏ విధంగా డౌన్ఫాల్ అయిపోయారు, ఎంత తొందరగా పైకి పోయే వెళ్ళారో అంతే తొందరగా డౌన్ఫాల్ అయిపోయామని చెప్పేసి కొంచెం బాధపడతారు. ఆ బాధ కూడా అంత బాధపడుకుంటా అన్నట్టుగా చెప్పలేదు, చాలా కాన్ఫిడెంట్గా, ఏమంటారు మన కామ పొగరుగా అని అంటారు చూడండి, సో ఆ లెవెల్గా చెప్పేసినట్టుగా అనిపించింది. పొగరు అన్నట్టుగా కాదు, బట్ ఆ వే ఆఫ్ టాకింగ్ అయితే అదే విధంగా ఉంది. తను ఒక సినిమాలో కూడా నటించింది, అప్పట్లో రిలీజ్ అయింది. తను షూటింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్ చనిపోవడం, తర్వాత ఈ ప్రాబ్లమ్స్ రావడము, మళ్ళీ వాళ్ళు పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయడము, వాళ్ళ వాళ్ళు ఒక స్టేజ్ కంటూ ఇప్పుడు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా అండి. మొన్న ఏంటంటే స్టార్టింగ్లో వీళ్ళని ఎవరినైతే వీళ్ళ మీద టెన్ వీడియోస్ ఆ విధంగా చేసేసి ఎవరైతే పర్సన్ ఉన్నారో తను మళ్ళీ పని పైన పే నేమ్ లేదు, జిఎస్టీ దాని అదంతా అనవసరం అండి. ఎప్పుడు అని అంటే తిను వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే రివ్యూవర్స్ అందరు చెప్పడం స్టార్ట్ చేశారో ఖచ్చితంగా కన్ఫామ్గా వస్తుంది అని టూ డేస్ త్రీ డేస్ బ్యాకే అన్నమాట అందరికీ అర్థమైపోయింది. తన కామెంట్స్లో కూడా కింద అదే పెట్టారు, తను ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్లోకి వస్తుంది కదా, మళ్ళీ మీకు వ్యూస్ వస్తాయా అని చెప్పేసి చేస్తున్నారా అని చెప్పేసి చెప్పారన్నమాట. సో అంత ఇంట్రెస్ట్ ఉండి తెప్పించుకున్నప్పుడు వాళ్ళ నెగటివిటీ చేయడం అంత అవసరం లేదు. నిజంగా అంటే రివ్యూవర్స్ అంటే వాళ్ళకి నచ్చింది చెప్తారు, నచ్చలేదంటే నచ్చలేదని చెప్తారు. ఆ ఒక్కరిద్దరితోటి ఆ ఒక్క రెండు వీడియోలతోటి అంత పెద్ద అదేం ప్రాబ్లం కాదు. కానీ ఆ ఒక్క పర్సన్ పెట్టడం వల్లనే చాలా వాళ్ళ లైఫ్ మొత్తం ఎంత అంటే అంత పడిపోయిందన్నమాట. చూడాలి, అయినా వాళ్ళకి నష్టమేం లేదండి. అంత నష్టం ఉంటే తనని బిగ్ బాస్కి రా రమ్మని మళ్ళీ ఇన్వైట్ చేయకపోతుండే, తను మూవీస్లోంచి మధ్యలోనే మిడిల్లోనే తనను తీసేసేవారు. సో బ్రేవ్ తన రీల్స్ ఏ విధంగానే ఉండనివ్వండి, తన వీడియోస్ ఏ విధంగా ఉండనివ్వండి. సో నేను కూడా చూసాను ఆ ఇష్యూ జరిగినప్పుడు, రమ్యది గురించి టాపిక్ కూడా వచ్చినప్పుడు చూసాను. ఓకే బీభత్సం, అది ఎంతమంది చేయట్లేదు, తను ఒక్కతే చేస్తుంది, అది ఎంతమంది చేయట్లేదు. ఈవెన్ శారీ కట్టుకొని కూడా చాలా ఎక్స్పోజింగ్ చేసేసి వీడియోస్ చేసేవాళ్ళు ఉన్నారు, వేరే పర్సన్ తోటి వీడియోస్ చేసేవాళ్ళు ఉన్నారు, చాలా రకాలుగా ఉన్నారు. ఈ త్రీ సిస్టర్స్నే ఎందుకన్నారో నాకైతే అర్థం అవ్వలేదు. సో అంత కాంట్రవర్సీ అయిపోయింది అనమాట. ఆయన తను అదేం పట్టించుకోలేదు. ఎయిటీ పర్సెంట్ మళ్ళీ జనాలు మమ్మల్ని అర్థం చేసుకున్నారు, ఇంకా ట్వంటీ పర్సెంట్ నేనేంటి అనేది వాళ్ళకి ఇంకా తెలియాలి అని చెప్పేసి అన్న ఉద్దేశంతో నేను బిగ్ బాస్లోకి వచ్చాను అని చెప్పేసి చెప్తారనమాట. నాగార్జున గారు అడిగినప్పుడు మీరు ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతారు. అక్కడ ఏంటి అని అంటే ఒక ట్రేలో ఆరు రకాల పచ్చళ్ళు తెప్పించారు. ఆరు రకాల పచ్చళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నేమ్ ఉందన్నమాట. ఫేక్, సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మ్యానిపులేట్ అని చెప్పేసి, ఇంకా వచ్చేసి అదొక టాస్క్ తనకి ఫైవ్ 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 ఇచ్చారు. అదొక టాస్క్ అన్నమాట. తను లోపలికి వెళ్ళినప్పుడు అది ఎవరికి సూట్ అవుతుందో ఆ పచ్చడి బౌల్ అనేది అది ఎవరికి సూట్ అవుతుందో వాళ్ళకి రీజన్ ఏంటి అని చెప్పేసి ఇవ్వాలి. ఫస్ట్ వచ్చేసి అక్కడ మళ్ళీ ఏంటి అని అంటే ఇక్కడ ఒక సిక్స్ మెంబర్స్ వచ్చారు వైల్డ్ కార్డ్ కాబట్టి సిక్స్ పవర్స్ ఇచ్చారన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పవర్. అక్కడ స్టోన్ అనేది ఇస్తారు. ఆ స్టోన్ ఏంటి అని అంటే తనకే వచ్చేసి రెడ్ స్టోన్ ఇచ్చారు. రెడ్ స్టోన్ ఏంటి అంటే అక్కడ లివింగ్ రూమ్లో ఒకటి మనకి ఏమంటారు మనకి ఇట్లా షీల్డ్ ఉంటుంది, పెట్టేయాలి. పెట్టేసి దాని గురించి అది దేనికి సంబంధించింది అని చెప్పేసి చెప్ప ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అక్కడ వచ్చేసి లగ్జరీ ఫుడ్ పవర్ వచ్చింది తనకి. లగ్జరీ ఫుడ్ పవర్ మనకి ఏ టైంలో అయినా కానీ ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది అనౌన్స్ చేస్తే బిగ్ బాస్ గారు పంపిస్తారు. సో అది కొంచెం ఆ బిగ్ బాస్ మళ్ళీ మేము పంపించాము అనేంత వరకే ఛాన్స్ ఉంటుంది. వన్ టైం పంపిస్తారా, టూ టైమ్స్ పంపిస్తారా, ఎన్నిసార్లు పంపిస్తారు ఏంటి అనేది అయితే ఏది తెలియదు. తనకొక్కరికే కాదు, హౌస్లో ఉన్న అందరికీ పంప అందరూ తినవచ్చు, అందరి కోసం కూడా అడగవచ్చు. లేదు అని అంటే తన కోసమే తను కూడా అడుక్కోవచ్చు. తను ఆ పచ్చ అదేంటిది లోపలికి హౌస్లోకి ఎంటర్ అయిపోతుంది. మనకేమంటారు అందరూ మాట్లాడతారన్నమాట. ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది అందరినీ నేమ్స్ తోటి. అక్కడ షీల్డ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏమంటారు ఆ రెడ్ స్టోన్ అనేది పెట్టేస్తూ ఉంటుంది. అక్కడ ఏంటంటే శ్రీజ అండ్ తనుజ రీతు వీళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ భలే చూపించారండి. తన మన ఏమంటారు చేంజ్ అవ్వడము, డీమన్ పవన్ని వెళ్ళేసి పర్టిక్యులర్గా తనని వెళ్ళేసి, ఎందుకంటే కొంచెం రమ్య చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అంటే బాగుంటుంది కదా. సో దాని తన టీత్ గురించి అంటూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకైతే తెలియదు. వెళ్ళమంటే నేను ఎందుకు వెళ్తాను అని చెప్పేసి హౌస్ చూడిపోయమని చెప్తారన్నమాట. తను కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి తను వచ్చేసి ఆ పచ్చళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరికి చెప్పుకుంటూ ఇస్తుంది అన్నమాట. ఎవరికి ఏంటి అని అంటే ఓవర్ యాక్టింగ్ వచ్చేసి శ్రీజాకి ఇస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు కూడా నువ్వు ఓవర్ యాక్టింగ్ తోటే మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటదన్నమాట. చాలా బాగానే గట్టిగా ఇచ్చేసింది. డీమాన్ పవన్కి వచ్చేసి సెల్ఫిష్ అని ఇస్తుంది. సేఫ్ గేమ్ వచ్చేసి భరణి, అలాగే కరెక్టే. ఇక్కడ ఏంటంటే ఫేక్ దివ్య అని ఇచ్చేసరికి అందరూ షాక్ అవుతారు, దివ్య కూడా షాక్ అవుతుంది. నాగార్జున గారు అడిగినప్పుడు దివ్య ఫేక్ అని చెప్పేసి తను కూడా షాక్ అవుతారు. చూడు నాగార్జున గారు కూడా షాక్ అయిపోయారు అని చెప్పేసి అంటారనమాట. మానిపులేటర్ వచ్చేసి రాము అని చెప్పేసి వస్తే రాము అసలు రాముకి అది ఇస్తారా అని చెప్పేసి కొంచెం కామెంట్ చేసినట్టుగా చేశారు. అక్కడ వచ్చేసి ఏంటంటే అదే వాళ్ళకి నామినేషన్స్కి దారి తీస్తుంది, అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శ్రీనివాస్ సాయి. ఈ శ్రీనివాస్ సాయి వచ్చేసి మనకి కేడి ఊపిరి మూవీలో చైల్డ్ యాక్టర్గా చేశాడంట తను. తను వచ్చేసి <clears throat> మనకేమంటారు, గ్యాంగ్ గ్యాంగ్ లీడర్ అనే సాంగ్ తోటి ఎంట్రీ ఇచ్చేసాడు. తనకి టాస్క్ వచ్చేసి మనకి లక్ష భక్ష్యములు భక్ష్యించు ఉంటుంది కదా, అది దాన్ని సంజన గారితో చదివించాలన్నమాట. తనదైతే చూపించలేదు, హౌస్లో ఉన్నప్పుడు చదివిస్తాడు కాబోలు మరి. తనకు వచ్చేసి ఏంటని అంటే ఒక స్టోన్ ఇచ్చారు, డార్క్ బ్లూ స్టోన్. దాది వచ్చేసి పవర్ ఆఫ్ ఇమ్యూనిటీ. దాంతో ఏంటని అంటే చాలా తెలివిగా నామినేషన్ టైంలో యూజ్ చేయాల్సి ఉంటుంది. అది బిగ్ బాస్ ఎప్పుడు యూజ్ చేయాలి, ఏంటి ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారని చెప్పేసి చెప్తారన్నట్టు. తనకిచ్చిన టాస్క్ అది. స్టోన్ వచ్చేసి డార్క్ బ్లూ స్టోన్. లోపలికి వెళ్తాడు, షీల్డ్ దగ్గర అది పెట్టేస్తాడు. చాలా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా ఇద్దరు లోపలికి వెళ్ళేశారు కాబట్టి మనకు ఒక టాస్క్ ఇస్తారన్నమాట. అంటే స్టిక్ it win it అని చెప్పేసి టాస్క్ ఇచ్చారు. డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళకి సిక్స్ మెంబర్స్కి, మనకేమంటారు, సిక్స్ మెంబర్స్కి, ఫైవ్ మెంబర్స్ are six మెంబర్స్కి అక్కడ సర్కిల్లో చాలా ఐటమ్స్ పెట్టారు. ఆ ఐటమ్స్ని మనము ఎవరెవరికి ఏది ఇవ్వాలనిపిస్తే అది ఇవ్వాలి. బోర్డు పైన వాళ్ళు ప్లాస్టర్ తోటి వాటిని స్టిక్, కానీ ఆ చిన్న చిన్న ఐటమ్స్ కాదండి, అవి చాలా పెద్ద పెద్ద ఐటమ్స్. బాస్కెట్ బాల్, ఫుట్బాల్, మన రాగి చెంబు, మోపు, అమ్మో చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ ఇచ్చారన్నమాట. స్టార్టింగ్లో సంజన గారిది వచ్చేసి బాల్ ఇచ్చేసరికి తనది స్టిక్కింగ్ చేసినట్టుగా అనిపించలేదు, కానీ తను మాత్రం టెన్ ఐటమ్స్ పెట్టారు పవన్కి. And demon Pawan and Sanjana ఇద్దరు టెన్ టెన్ ఐటమ్స్ పెట్టారు. రీతు, షీజ కొంచెం తక్కువగానే పెట్టేశారన్నమాట. అక్కడ ఏంటని అంటే తను స్టిక్ చేయలేదు కదా అని అంటే నాగార్జున గారు ఒకటే చెప్తారు, అవి పెట్టినవి నేలపైన పడిపోకుండా బోర్డు దగ్గరే ఉండ బోర్డుకే ఉండాలి, సో అట్లా కన్సిడర్ చేయాలని చెప్తే వాళ్ళు ఇంకా సన్ డిస్కస్ చేసుకొని సంజన గారివి అని చెప్పేసి చాలా తెలివిగా ట్రై చేశారు అని చెప్పేసి చెప్తారన్నమాట. సంజన డేంజర్ జోన్ నుండి సేవ్ అయిపోతుంది. నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కాబోలు సంజన సేవ్ అవుతుంది అని చెప్పేసి. తను అంటే ఏమంటారు, మనకి ముందు తెలియని వాళ్ళైతే ఎవరో ఒకరైతే వెళ్తారని అనుకుంటారు. కాకపోతే మాత్రం సంజన సేవ్ అవుతుంది అని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఈరోజు అయితే సంజన సేవ్ అయిపోయింది వాళ్ళిద్దరు వలన. సో కంగ్రా thank you అని చెప్పేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి.